ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి రక్షించి విమోచించి నిత్య జీవమునకు పాత్రులనుగా చేసెను. అట్టి ప్రభువునకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. క్రైస్తవ జీవితములో ప్రతి విశ్వాసి తన జీవితములో కొనసాగించవలసిన ప్రాముఖ్యమైన ఆయుధము, ప్రాముఖ్యమైన పని ప్రార్థన. ప్రార్థన చేయుటలో మనము పట్టుదల కలిగి ఉన్నప్పుడు ప్రార్థన గొప్ప కార్యములను జరిగించును. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 697, ప్రార్ధన వినెడి పావనుడా అను కీర్తన మనము పాడుకుందాం. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా, ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావమున్ గూర్చి శేష బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావమున్ గూర్చి శేష బృందముకు నేర్పితివి.
పరముడ నిన్ను ప్రణుతించెద ప్రియముగా ప్రార్ధన చేయుట నేర్పుమయా. పరముడ నిన్ను ప్రణుతించెద ప్రియముగా ప్రార్ధన చేయుట నేర్పుమయా. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగమోచి, పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగమోచి, శిరమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. శిరమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. దినములోన చేసిన సేవా దైవ చిత్తముకు సరిపోవా. దినములోన చేసిన సేవా దైవ చిత్తముకు సరిపోవా. దీనుడవయ్యు వంటిగా కొండపై చేసిన ప్రార్థన నేర్పుమయా. దీనుడవయ్యు వంటిగా కొండపై చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. అందరికీ వందనములు.